హాయ్ అండి, welcome back to my channel Nageenajan321. ఈరోజు డిన్నర్కి chapati and capsicum fry prepare చేస్తున్నాను. దానికోసం ముందుగా బౌల్లో ఒక కప్పు ఆశీర్వాద్ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఏం ఉండలు లేకుండా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దనైతే ఇలా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే పాలు కూడా వేసి కలుపుకోవచ్చు. అలా కలుపుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ చేసే కర్రతో అయితే ఇలా చపాతీలు చేసుకొని ప్యాన్ మీద ఒకటి ఒకటిగా కాల్చుకోవాలి. ఇలా మొత్తం కాల్చుకొని వాటిని అయితే పక్కన పెట్టుకుందాం. క్యాప్సికమ్ ఫ్రై కోసం ముందుగా పావు కిలో క్యాప్సికమ్, ఒక medium size tomato, medium size ఆనియన్ను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడయ్యాక పోపు దినుసులు కూడా వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని అవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే మనం ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక టమాటా ముక్కల్ని కూడా వేసుకొని అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని సిమ్లో 10 నుండి 15 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా గరిటతో కలుపుతూ ఉండాలి. ఫైనల్గా 1.5 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే క్యాప్సికమ్ ఫ్రై రెడీ. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి.